మీ ఇంట్లో ఒకటి కంటే ఎక్కువ తులసి మొక్కలు ఉన్నాయా? వెంటనే ఇలా చేయకపోతే అంతే సంగతి. తులసి మొక్క హిందూ సాంప్రదాయాలు పవిత్రంగా భావిస్తారు. ఇది నెగటివ్ శక్తి తగ్గించి సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తుంది. తులసిని ఇంట్లో పెంచడం శుభంగా భావిస్తారు. తులసి మొక్క హిందూ సాంప్రదాయాలు పవిత్రంగా భావిస్తారు. ఇది నెగటివ్ శక్తి తగ్గించటమే కాదు, సానుకూల వాతావరణాన్ని సృష్టించే శక్తి కలిగి ఉంటుంది. తులసి శాస్త్రపరంగా Lakshmi Devi కటాక్షం చూస్తారు. అందుకే చాలా మంది తులసిని ఇంట్లో పెంచుతారు. ఇది సంపద, శాంతి, ఆరోగ్యం వంటి విషయంలో మంచి ఆకర్షించే ఉద్గత మంత్రంగా భావించబడుతుంది. వేదాలు తులసిని పవిత్రత, శక్తి, ఆరోగ్యం, ఐశ్వర్యంగా భావిస్తారు. తులసి మొక్క లేనిది హిందూ గృహాన్ని సంపూర్ణంగా. ఇంట్లో ఒకటి కంటే ఎక్కువ తులసి మొక్కలు ఉండాలని సందేహం చాలా మందిలో ఉంటుంది. ఆచారాలు, జ్యోతిష్యం ప్రకారం ఒకటి కంటే ఎక్కువ తులసి మొక్కలు పెంచవచ్చు. కానీ అవి 3, 5, 7 వంటి బేసి సంఖ్యల్లో ఉండాలి. అలా చేయడం శుభంగా భావిస్తారు. అయితే ప్రతి మొక్కలు శుభ్రంగా ఉంచడం, పూజా స్థలంలో గౌరవంగా ఉంచడం అవసరం. మొక్కలు చుట్టూ మలినాలు, పాదరక్షలు, చెత్త ఉంచడం తప్పు. ఉదయం తులసి దగ్గర దీపం వెలిగించడం, నీళ్లు పోయడం వలన ఇంట్లో దోషాలు తొలగిపోతాయి, శాంతి కలుగుతుంది. తులసి పెంచేటప్పుడు తూర్పు లేదా ఈశాన్యం దిక్కు ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. మట్టి నేలలో నాటడం కన్నా కంటైనర్లో నాటితే ఆరోగ్యంగా పెరుగుతుంది. తులసి మొక్క నేరుగా నేలను తాకకుండా ఉండేలా చూడాలి. మొక్క దగ్గర పరిశుభ్రత తప్పనిసరిగా పాటించాలి. పరంపరంగా అది ఆదివారం లేదా ఏకాదశి రోజులో తులసి తాకడం మంచిది కాదని నమ్మకం. ఈ రోజులు తులసికి విశ్రాంతి ఇవ్వాల్సిన రోజులు అన్న భావం ఉంది. తులసి మొక్క నాటడానికి గురువారం ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజు నాటిన తులసి కుటుంబానికి ఆర్థిక స్థిరత్వాన్ని ఇచ్చి శక్తి కలిగి ఉంటుందని విశ్వాసం.